Garuda Express, an international courier service.
అమెరికాలో బాహుబలి పేరుతో restaurant పెట్టారు. వినడానికి కాస్త వింతగా అనిపించినా ఇది నిజం. ప్రపంచవ్యాప్తంగా బాహుబలి 2 ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. ఈ సినిమా సినీ చరిత్రలోనే పెను విప్లవం సృష్టించిందని చెప్పొచ్చు. బాహుబలి చీరలు, బాహుబలి నగలు ఇలా ఎవరికి తోచిన విధంగా వారు బాహుబలి పేరు వాడుకుని వ్యాపారాలు చేసేస్తున్నారు. చివరికి రాజకీయాల్లోనూ బాహుబలి పేరును జోరుగా వాడేస్తున్నారు. మా పార్టీకి ఇతనే బాహుబలి అంటూ వివిధ పార్టీల నాయకులు ప్రచారం చేస్తున్నారు. అంతెందుకు, ఆ మధ్య 104 ఉపగ్రహాలను ఒకే రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి పంపడాన్ని స్వయంగా ఇస్రో శాస్త్రవేత్తలే బాహుబలి ప్రయోగంగా అభివర్ణించారు. ఇక నిర్భయ నిందితులకు సుప్రీంకోర్టు ఉరిశిక్ష విధిస్తే దానిని బాహుబలి తీర్పుగా చెప్పారు. ఇక ఇప్పుడు హోటళ్ల వంతొచ్చింది. బాహుబలి క్రేజ్ను క్యాష్ చేసుకోవడానికి రెస్టారెంట్లు బాహుబలి పేరుతోనే వంటకాలను వండి వడ్డిస్తున్నారు. విదేశాల్లో ఉన్న ఇండియన్ రెస్టారెంట్లు ఈ ఫార్ములాను బాగా వాడేస్తున్నాయి. బాహుబలి రెస్టారెంట్లో విచిత్రమైన మెనూలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ వెరైటీ వంటకాలు భోజన ప్రియులకు నోరూరిస్తున్నాయి. ఇంతకీ బాహుబలి రెస్టారెంట్లో ఐటమ్స్ పేర్లేంటంటే Bhallaladeva biryani, Baahubali chicken 65, Kalakeya chilli chicken, Devasena chicken lollipop, Kattappa parotta ఇలా వెరైటీ పేర్లతో పదార్థాలు కొసరు కొసరు వడ్డిస్తున్నారు. ఈ వంటకాల రుచి అదిరిపోవడంతో అడిగి మరీ తింటున్నారట భోజన ప్రియులు. వంటకం పాతదే అయినా వాటి పేరు మాత్రం కొత్తగా మార్చి భలే క్యాష్ చేసుకుంటున్నారు అమెరికాలో ఉన్న ఇండియన్స్.